నమస్తే అండి. ఇక్కడ కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి, నేతి బీరకాయలు, అలాగే సీతాఫలాలు, అలాగే మీ హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. Munni garden and vlogs అండి. ఈరోజు నేతి బీరకాయలు అయితే చాలా వస్తాయి. ఇవి ఆకులలో ఉన్నాయి చూడండి, కనిపించవు. కానీ అన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత అన్ని మళ్ళీ చూపిస్తాను. చాలా ఉన్నాయి, ఓ 2-3 కిలోలు వస్తాయండి ఈరోజు. అన్ని ఉన్నాయి, అక్కడ అటు సైడ్ ఉన్నాయి, పోయి కోసుకొని వద్దాము. ఈ బేసను నిండిపోవాలండి, అన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాము. పెట్టేస్తాను. ఇవి లేతగానే ఉన్నాయండి, కానీ ముదిరినట్లు కనిపిస్తాయి. చాలా లేతగా ఉంటాయి, కర్రీ కూడా చాలా బాగుంటుంది. లేత బీరకాయలు కోయడానికి లాటర్ తెచ్చానండి, కానీ లాటర్ ఎక్కాలంటే పైకి కొద్దిగా భయం అవుతుంది. అందుకే కింద నుంచే కోస్తున్నాను, లేదంటే స్టూల్ అవసరమైతే స్టూల్ ఒకటి వేస్తున్నాను అంతే. అందినంత వరకు కోద్దామండి ఈరోజు. ఇక్కడ చూడండి ఎంత సైజు వచ్చిందో, ఇది ఎంత సైజు ఉందో చూడండి. మరి అక్కడ ఎంత సైజు ఉన్నాయి అవి కోసుకొని వస్తాను. చూసారు కదా, మనము ఈ గిన్నె ఒకటి నిండాలనుకున్నాము, కానీ చూడండి ఇంకొక దానికి కూడా వచ్చాయి. ఇన్ని వచ్చాయి, సుమారుగా 5 కిలోలు ఉన్నట్లున్నాయండి ఇవి. మన దగ్గర కాటా ఉంది, తూకం వేద్దామా, చూద్దాం ఎన్ని కిలోలు వచ్చాయో. అక్కడ చూడండి సీతాఫలాలు, ఇప్పుడు అవి హార్వెస్ట్ చేద్దాము. మనము అక్కడ సీతాఫలాలు ఉన్నాయి, అవి కోద్దాం రండి. మనం కింద పక్క హార్వెస్ట్ అంతా కష్టము, అవి ఎక్కడాలు, ఇవి దుంకడాలు, ఇట్లా దూరడాలు అన్ని. ఈ హార్వెస్ట్ అయితే చాలా కష్టము.
ఇక్కడ చూడండి కింద పక్క ఎలా కొమ్మ దూరి అక్కడ చెక్కలు అడ్డం ఉన్నాయి. అయినా అక్కడ చూడండి ఒక కాయ ఎలా వచ్చిందో. అది ఒక రోజు 2 రోజులు అయితే మగ్గుతుందండి, కోసుకుందాము. దానికి 2 కాయలు వచ్చాయి, ఒకటి కిందప్పుడే అది మాడిపోయింది, ఒక కాయ ఉంది. కానీ ఈసారి కాయలు అయితే భలే బలంగా వచ్చాయి. ఇవైతే కొయ్యొచ్చండి, కానీ ఇంకా 2 రోజులైనాక అదే ఆ పండు అయితే అయ్యింది.
ఆ పండు ఇంకా అవ్వలేదు కాబట్టి 2 రోజుల తర్వాత కోసామనుకోండి, రెండు బాగా మగ్గుతాయి. అక్కడ వచ్చేసి ఒక సీతాఫలం మాగిందండి, అది చిన్నగా కోసుకుందాము. చాలా మాగింది. ఆ గుంపులో అది కనిపించలేదండి మాగిందని. చూడండి ఎలా ఊడిపోయి పడిపోతుందో. చెట్టు మీద మాగిన కాయ చాలా స్వీటు. చూడండి ఎంత బాగా మాగిందో, చాలా స్వీట్ ఉంటుందండి ఈ కాయ. ఆర్గానిక్గా పండించాము కాబట్టి భలే స్వీట్ ఉంటాయి. అక్కడి నుంచి తీసేద్దాము గిన్నె, ఎందుకంటే కింద పడితే కాయలన్నీ పండిన కాయ మట్టిపాలు అవుతుంది కాబట్టి మార్చి పెట్టుకొని ఇక్కడ కోసుకుందాము. కాయలు అయితే సైజు బాగా వచ్చాయండి. ఫస్ట్ ఇంతకుముందు కోసాను, ఆ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అవి కూడా బాగున్నాయి. అందులో చిన్న సైజు పెద్ద సైజు రెండు వచ్చాయి, కానీ ఇందులో మాత్రం అన్నీ పెద్ద సైజు కాయలే భలే ఉన్నాయి. ఒకరోజు 2 రోజులకు అన్నీ మగ్గిపోతాయండి. చెట్టు మీద పండిన కాయ అయితే ఇంకా తీపి వస్తుంది. ఇక్కడ కింద పక్క ఉన్నాయి, చాలా ఇరుగ్గా ఉంది. అయినా మనము ఆర్గానిక్గా పండించాము కాబట్టి ఎంత కష్టమైనా కానీ ఇష్టంగా పనులు చేసుకొని అవి తినేటప్పుడు ఎంజాయ్ చేస్తామండి. ఈ కష్టం అంతా మర్చిపోతామన్నమాట. ఆ పండు తినేటప్పుడు ఇప్పుడు పడిన కష్టం అంతా మర్చిపోతాము. ఆ కాయ సైజు చూడండి ఎంత బలంగా ఉందో అండి. పైన ఇంకొక కాయ ఉంది, అది చూద్దాము.
ఇంకా పైన ఉన్నాయి. మా అబ్బాయి వచ్చిన తర్వాత అవి కోపిస్తాను.
ఇంకొక ఫ్రూట్ అది ఇంకా వస్తుందండి, ఇంకా బలంగా అవుతుంది. చూద్దాం. చూశారు కదా, బీరకాయలు తూకం వేసాను చూడండి, 5 కిలోలు వచ్చినాయండి. అసలు ఇన్ని బీరకాయలు వస్తాయని నేను కూడా అనుకోలేదు. బుట్టికెళ్ళినాయి ఈరోజు. అలాగే సీతాఫలాలు చూపిస్తాను, సీతాఫలాలు కూడా.
ఓకే.
చూడండి సీతాఫలాలు, ఇక్కడ బీరకాయలు. అసలు ఈరోజు బీరకాయలు అయితే భలే వచ్చాయి. అలాగే సీతాఫలాలు చూడండి, ఇంకా ఉన్నాయి 4 కాయలు. అన్నీ ఒకటేసారి ఎందుకు అవి రేపు కోద్దాం లేదా మన ఆడుకోవచ్చు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. ఈరోజు ప్రయాణం చేసే వాళ్ళందరూ క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటూ బాయ్.